హాయ్ అండి, welcome back to my channel Aswini with Sunny vlogs. ఈరోజు వ్లాగ్లో మేమైతే కోనం వెళ్తున్నామండి. ఇంకా దానికోసం అయితే ముందుగా నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా మా చిన్నోడి కోసం అయితే నేనైతే హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ చేశానండి. ఇదేనండి మా చిన్నోడి కోసం హ్యాండ్ బ్యాగ్. మొత్తం వాడు ఏటేటి పట్టుకుంటాడు అవన్నీ పట్టుకున్నాను. ఇంకా జర్నీలో బోర్ కొట్టకుండా ఉండడానికి ఇంకా బ్లూటూత్ స్పీకర్ అయితే రెడీ చేశాను. ఈ బ్యాగ్ని యూజ్ చేయలేండి. ఇంకా నేను మా ఆయన అయితే ఇలా అయితే రెడీ అయిపోయాం. పాపం మా ఆయన ఫోటో తీస్తాను అనుకుంటున్నారు, కాదండి వీడియో అని చెప్తే అలా నిల్చున్నారు. ఈ గ్యాప్లోనే మా బుడ్డోడు కూడా రెడీ అయిపోయాడు. ఇంకా మా చెల్లి కూడా వచ్చేసింది. సో మేమందరం ఇలా అయితే రెడీ అయిపోయాం. ఇంకా చూడండి మా చిన్నోడికి కోట్ వేసి స్పెట్స్ వేసి ఇంకా హ్యాట్ పెట్టి ఇంకా మేమైతే రెడీ అయిపోయాం. ఇంక ఇదిగో నీ నీ స్పెట్స్ తెచ్చుకున్నావంటే వాడైతే నా స్పెట్స్ తీసుకుంటున్నాడు కాబట్టి నేను బిట్టు తీసుకుంటున్నాను అక్క అనుకుని మా బిట్టు అయితే వేసుకుంది. ఇంకా మేమైతే యాజ్ యూజువల్ సింహాచలం మీద వెళ్ళాలి. కాకపోతే అంతకంటే ముందు ఇదైతే మేము అప్పుడప్పుడు వాకింగ్కి అయితే వెళ్ళామండి. చూసారా ఈ చెట్లు మీ ఏరియాలో కూడా ఉన్నాయో లేదో చెప్పండి. ఇంకా ఈయనైతే ఇదంతా వాకింగ్ చేస్తాను నేను, ఇది మొత్తం వాకింగ్ చేసి నేను ప్రతిరోజు ఒక్కొక్క స్టేటస్ స్టేటస్ పెడతాను కదా, అవి ఈ ఫ్లవర్స్ అనుకుని రోజు ఈయన వాకింగ్కి వెళ్ళే వే అనమాట మాకు చూపిస్తున్నాడు. చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. వైజాగ్ నిండా ఈ ఫ్లవర్సేనండి, ఎక్కడ చూసినా సరే ఈ ఫ్లవర్సే కనిపిస్తున్నాయి. మా ఆయన అంట రోజు ఈ వేలోనే వాకింగ్ అయితే వెళ్తుంటారంట. చూసారా అబ్బాయిలు కూడా ఫోటోషూట్స్ తీసుకుంటున్నారు ఈ ఫ్లవర్స్ దగ్గర. మేమైతే ఇక్కడ తీసుకున్నామండి ఫోటోషూట్. ఇంకా ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. ఇది వేపగుంట జంక్షన్. చాలా ఎండగా ఉందండి బాబోయ్. ఇంకా సిగ్నల్ పడిందని ఇంకా ఈయనైతే బైక్ అయితే ఆఫ్ చేశారు. ఇంకా మేము కొంచెం సేపు దిగేసి కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. ఈ గ్యాప్లో మా వాడికి కొంచెం దాహం వేస్తుందేమో అని మేమైతే చెరుకు రసం తాగాం. వాడు కూడా తాగాడు, వాడు చెరుకు రసం తాగుతాడు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి కొంచెం దూరం వెళ్ళాక ఇంకా చోడవరం ముందు కొంచెం ఆగేసి బనానాస్ మేము ఏటేటో తెచ్చుకున్నామో అవైతే కొంచెం తినేసి బయలుదేరిపోయాం. ఇంకా చీడికాడ వెళ్ళే ముందు ఒక డ్రింక్ బాటిల్ అయితే తీసుకుందామని ఈ షాప్ దగ్గర అయితే ఆగామండి. ఇదేనండి చోడవరం నుంచి చీడికాడ వెళ్ళే రూట్ అనమాట. చూడండి ఇటు సైడ్ చెట్లు ఎలా ఉన్నాయో, భలే బాగుంది. కాకపోతే కొంచెం నీడగా ఉంటే బాగుండు అనిపించింది, కొంచెం ఎండ అనిపించింది, లాంగ్ అయితే అనిపించింది నాకైతే. అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు కదా, అందుకోసమే నాకు అలా అనిపించింది అనుకుంటా. ఇదిగోండి వచ్చేసాము చీడికాడ. ఇది మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు అనమాట చీడికాడ. ఈయన కూడా వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఫోర్ ఇయర్స్ అలా అయిపోయిందంట. ఇంకా ఈయన చెప్తున్నారు ఇక్కడ తీర్థం జరుగుతుంది, ఇది మొత్తం కూడా లైట్ సెట్టింగ్స్ వేసేసి బాగా చేస్తారు అనుకొని ఈయనైతే చెప్తున్నారు అనమాట. చూసారా ఏదైనా సరే వాళ్ళ అంటే అమ్మమ్మ ఊరు వెళ్తున్నామంటే ఎవరికైనా ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా, అది మా ఆయన మాటలు అయితే విన్నానండి. ఇదిగోండి ఇదైతే చీడికాడ ముందు వస్తుంది అనమాట. ఇంకా అలాగా వెళ్తూ ఉంటుంటే మా ఆయన ఇంకెక్కడుందండి మీ అమ్మమ్మ గారి ఇల్లు అని అంటే పద చూపిస్తాను గాబరెందుకు అని అంటున్నారు. సో నేనైతే ఫస్ట్ చూడక ముందు అయితే చిన్న ఊరేమో అనుకున్నానండి. చీడికాడ అంటే చాలా పెద్ద ఊరేనండి. ఆ మెయిన్ రోడ్ లోనే ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఇంకా లోనకి దిగితే ఇంకెన్ని ఇల్లు ఉంటాయో. ఇదిగోండి ఈ టెంపుల్ ఎదురుగానే వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంట. అదిగోండి ఆ సందులోనే ఆ స్టాచ్యూ ఉంది కదా, ఆ సందులోనే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంట చెప్తున్నారు అనమాట నాకు. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే డ్యామ్కి అయితే వెళ్ళిపోయామండి. చూసారా చెట్లు అయితే ఎంత బాగున్నాయో, ఇంకా ఆ వే అయితే ఇంకా బాగుంది. మేమైతే ఫస్ట్ అయితే ఎలా వెళ్ళాలి ఆ డ్యామ్కి అనేది అయితే ఈయనైతే మర్చిపోయారంట. అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది కదా వచ్చేసి, అందుకోసమనే ఏదైనా ఊరు కనబడితే అక్కడ వెళ్ళి అడుగుదాం అనుకుని మేము ఒక రూట్ బదులు ఒక రూట్ వెళ్ళాము. ఇక్కడ ఒక అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి అయితే చెప్పిందనమాట, మీరు రైట్ సైడ్ తిరిగారు, లెఫ్ట్ సైడ్ వెళ్తే డ్యామ్ వస్తుందని. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ అయితే తీసుకున్నాం అనమాట. చూసారా ఎండ అయితే ఎంత బీభత్సంగా ఉందో. మా చిన్నోడికి ఎండ తగలదు ఏటుగానండి, వెనక్కి రారా అంటే ముందే కూర్చుంటాము అన్నాడు. రూట్లు కూడా కొంచెం బాగాలేవండి. ఇంకా ఇదిగోండి మనమైతే డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ చూసారా ఇదేనండి ఆ వెళ్ళే రూటు, డ్యామ్కి వెళ్ళే రూటు. ఇంకా అక్కడ చూసారా నడుస్తున్నారు. వీళ్ళ ఊరంట కొండ మీద ఉంటదంట, ఒక టూ త్రీ కిలోమీటర్స్ అంట. ఇంకా టూ త్రీ కిలోమీటర్స్ ఈ ఎండలో పిల్లలతో నడుస్తున్నారండి. ఇదిగోండి మనమైతే వచ్చేసాము డ్యామ్ దగ్గరికి. ఇదేనండి డ్యామ్ స్టార్టింగ్. ఇంకా మనమైతే డ్యామ్ అయితే ఎక్కేస్తున్నాం. మాకు తెలియక లెఫ్ట్ తిరిగిపోయాం కానండి, లెఫ్ట్ కాదు రైట్కి వెళ్ళాలంట.
ఇక్కడికైతే వచ్చాం కదా, మేమైతే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మేము అంత ఎండలో పడిన కష్టం అంతా పోయిందండి. అంత బాగుంది అనమాట ఈ రివర్, చాలా బాగుంది. మేము ఇక్కడ నుంచి అడిగామన్నమాట, ఇక్కడ వాటర్ లో ఎలా అండి దిగుతారు అని అంటే అప్పుడు చెప్పారు, మీరు రైట్ తిరిగారండి లెఫ్ట్కి వెళ్ళాలి ఆర్చ్ లోపలికి అనుకుని. ఇంకా మేమైతే ఆ బ్రిడ్జ్ ఎక్కి వెళ్ళాము. ఇంకా వెళ్ళగానే సగంలోనే మా ఆయన తాపేశారు. ఎందుకంటే పాపం మా ఆయనకి హైట్స్ అంటే భయం అనమాట, అందుకోసమనే. ఇదిగోండి చూడండి, ఇంకా మేమైతే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయి, నాకైతే ఎండ కొట్టేస్తుందని మా ఆయన హ్యాట్ అయితే వేసేసాను నేనైతే. ఇంకా వ్యూ అయితే మాత్రం సూపర్ గా ఉందండి. ఈ రివర్ ఎంత బాగుందో, నాకు వాటర్ అంటే ఎంత భయమో అంత ఇష్టం కూడా. కాకపోతే ఆ మా ఓడు చూసారా బ్రిడ్జ్ పైన అది ఏంటిది స్పీకర్స్ పట్టుకుని అస్సలు వదలనంటున్నాడు. మా ఓడికి ఆ స్పీకర్స్ ఎంత ఇష్టమో తెలుసండి. ఆ స్పీకర్స్ అన్నమాట పట్టుకొని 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 దాని పై ఉన్న కప్పు అయితే పోగొట్టేశాడు మా వాడు ఎక్కడో. సర్లేండి పోతే పోయింది అనుకుని మేమైతే కామ్గా అయితే ఉండిపోయాము. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా వాళ్ళిద్దరూ, ఇంకా దాని కిందకైతే మనమైతే వెళ్ళాలి. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడగానే చాలా అంటే చాలా భయం వేసింది. ఇంకా ఎన్నో క్వశ్చన్స్ అయితే నా మైండ్ లో అయితే రన్ అవుతున్నాయండి. ఇంకా మేము వెళ్ళేసరికి అక్కడ ఒక ఫ్యామిలీ అయితే ఉన్నారనమాట. అమ్మయ్య ఇక్కడ ఉన్నారా బాబు అని అనుకున్నాము.
ఇంకా మేము వచ్చేసరికి ఇదంతా వ్యూ చూసాము. చూసారా, మా ఆయన మా బొడ్డోని పట్టుకుని ఎలా దిగుతున్నాడు. పర్లేదండి నేను పట్టుకుంటానులేండి, మీకు హైట్స్ అంటే భయం కదా అంటే పర్లేదు నేను పట్టుకుంటాను అని అన్నారు. ఇంకా చూసారా అక్కడ కూడా చిన్న పిల్లలు ఉన్నారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఓకే మేమే కాదు ఇక్కడ ఉన్నారులే, మనుషులు కూడా ఉన్నారు అని అనిపించింది అనమాట. ఇంకా చూసారా ఎలా దిగాలో తెలియక చుట్టూ తిరిగేస్తే అక్కడ ఒక అతను అయితే మాకైతే బాగా హెల్ప్ చేశాడండి. హెల్ప్ చేసి అలా అదిగోండి ఆ కింద ఉన్నారు కదా ఆ అబ్బాయి, ఆ అబ్బాయి అయితే మా బుడ్డోడిని అనమాట కిందకి దింపాడు. ఇంకా మేమైతే మెల్లిగా దిగిపోయాం. ఇంకా ఆ ఆయన అంటున్నారు జాగ్రత్తగా దిగండి అక్క, లేకపోతే పడిపోతారు అని అంటున్నారు. ఇది నేను పైన ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. చూసారా, నేను ఫస్ట్ అలా చూడగా నాకు ఒకటైతే రన్ అయింది. ఏంటంటే అమ్మో సడన్ గా గేట్లు తెరిస్తే ఏంటి మా పరిస్థితి, ఆ వాటర్లో కొట్టుకెళ్ళిపోతామేమోనని. ఇంకా ఎలా అలా మెల్లిగా కష్టపడైతే మేమైతే మెల్లిగా దిగిపోయి చెప్పులు మేము తెచ్చుకున్న వాటర్ బాటిల్స్ అన్ని ఒక చోట ఉంచేసి మేమైతే నెమ్మ నెమ్మదిగా అయితే దిగిపోయాం అనమాట. ఇంకా చూసారా దిగ్గానే ఫస్ట్ మా బుడ్డోడు వాళ్ళ నాన్న తడిచారు, తర్వాత నేను వెళ్ళి తడిచాను అనమాట. చూసారా ఎంత బాగుందో ఈ డ్యామ్ అయితే. నాకు ఇలాంటి వాటర్ అంటే చాలా ఇష్టం ఉండే, అలా పడుతూ ఉంటే సినిమాలో చూపిస్తారు కదా అలా ఉంటది. దాని తర్వాత ఇదిగోండి వాటర్ అయితే ఇలా ఉంది. ఇంకా మేము వచ్చేసరికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే కొంచెం భయం అనిపించింది, అమ్మో బాబాయ్ మేము ముగ్గురమే ఉన్నాము, ఏదైనా అయితే ఏంటి పరిస్థితి అనుకున్నాము. ఇంకా బాగా తడిసి ఇంకైతే మేమైతే వచ్చేసాం అనమాట. మా బొడ్డోడు చూడండి ఇంకా వాటర్లో ఉంటాను అంటున్నాడు. చూసారా ఈ రిజర్వాయర్ ఎంత బాగుందో, కోణం రిజర్వాయర్ అండి, చీడికాడ దగ్గర. ఎవరికైనా అడిగితే తెలుస్తుంది. ఈ రిజర్వాయర్ మాత్రం మస్ట్ అండ్ should గా విజిట్ చేయాలి. మా బొడ్డోడు చూసారా తెగ వణికిపోతున్నాడు.
స్నానం చేసి జుత్తులు ఎలాగైపోయారు ఒక్కొక్కరు పిచ్చలు నెంబర్ వన్ అని.
ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయిపోతే ఇది నాకు భలే అనిపించిందండి. ఎడారి మధ్యలో ఏంటంటారు ఒక కొలను ఉన్నట్లుంది, ఒక టెంపుల్ ఉంది. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఇంకా మేమైతే చోడవరంలో అయితే టిఫిన్స్ ఏదైనా తినేసి ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్నాం అనమాట. అందుకోసమనే టిఫిన్ సెంటర్ కూడా దిగాము. అక్కడ మీల్స్ ఏమైనా ఉంటాయేమో చూసాం కానండి, నాకు మీల్స్ తినాలని లేదు, నేనైతే టిఫిన్ చేస్తా అన్నాను. సరే తినలేని అన్నారు. ఇంకా అక్కడ నుంచి అయితే ఇదిగోండి లక్కవరం మా ఇంటికి అయితే వెళ్ళాం అనమాట. లక్కవరం లక్కవరము ఇంటికైతే వెళ్ళలేదండి. ఇంటి ముందు నుంచి ఇలా చూసుకుంటూ అయితే అందరు మాట్లాడుకుంటూ మేమైతే ఆ ఇంకా వైజాగ్ అయితే రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. మా బుడ్డు చూడండి నాన్న దగ్గరికి వెళ్తాను ఏంటన్నాడు.
నాని వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చి బాయ్ బాయ్ పదకండి బాయ్.
ఇంకా అక్కడి నుంచి అయితే మేము వైజాగ్ అయితే వచ్చేస్తున్నాము. చూసారా మా ఊరు ఎంత బాగుందో, లక్కవరం ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చాలా బాగుంటదండి. చుట్టూ పొలాలు, ఏర్లు, మధ్యలో ఊరు అనమాట. చాలా బాగుంటది. ఇంకా ఈ గ్యాప్ లోనమాట మాకు ఏదో సౌండ్ వస్తుందని మా ఆయనకి చెప్తే ఎవరో చిన్న బాబు స్పీకర్ లో చేను మధ్య నుంచి వెళ్తున్నాడంటే మేము అసలు వినలేదండి. లేదు ఏదో టైగర్ వచ్చింది అనుకుని మేమైతే చూపించాము. లాస్ట్ తెలిసింది నిజంగానే అబ్బాయి స్పీకర్ పట్టుకుని వస్తున్నాడు అనుకొని. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇంటికైతే వచ్చేసామండి. మేము మేము వచ్చే మధ్యలో అనమాట ఈ చర్చ్ అయితే కనిపించింది. ఈ చర్చ్ చాలా బాగుంటదండి. నైట్ కన్నా డే ఇంకా బాగుంటది. చాలా పెద్ద చర్చ్. ఇక్కడ చాలా బాగా పూజలు కూడా చేస్తారంట. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదండి, దీని ముందు నుంచి వెళ్ళాం కానీ ఎప్పుడు దిగి వెళ్ళలేదు. ఏదో ఒక రోజు ఈ చర్చ్ మొత్తం వీడియో తీసి నేనైతే పోస్ట్ చేస్తానండి. కొంచెం అలసిపోయామని ఈ చర్చ్ దగ్గర కూర్చొని వైజాగ్ అయితే వచ్చేసామన్నమాట. ఇది ఎక్కడ ఉంటది అంటే ఆ లక్కవరం కొత్త వలస ఆ ఊర్లో ఉంటది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే కామెంట్ చేయండి.